రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు ఆధ్వర్యంలో gram panchayat యూనియన్ రాష్ట్ర వ్యాప్త తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో ఎంపీడీఓ ఆఫీసు ముందు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన మునుగోడు మండల కేంద్రంలో ఈరోజు మన gram panchayat సిబ్బంది ఈ నిరసన వ్యక్తం చేయడానికి రావడం జరిగింది. ఇది సంతోషకరమైన వాతావరణం. ఎందుకంటే గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ముప్పై నాలుగు రోజులు సమ్మె చేస్తే ఆ ప్రభుత్వం కనీసం చీమ కరిచినట్టు గిట్ట వ్యవహరించకపోతే, ఇదే ఈరోజు ప్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మన టెంట్ల కాడికి వచ్చి మా నాకు కాకమ్మ కబుర్లు చెప్పి మిమ్మల్ని ఆదుకుంటాం మా ప్రభుత్వం వస్తేనని చెప్పి అన్ని తీర్లా మేము రెగ్యులరైజ్ చేస్తాం, మీకు అన్ని తీర్ల వసతులు చేస్తాం, మీ జీతాలు వేస్తాం, కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చేస్తామని గ్రామ పంచాయతీలకు పద్దెనిమిది వేల రూపాయలు చేస్తామని నమ్మబలికారు. అదే మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వం పామైన నెల రోజులకే gram panchayat యూనియన్ తరఫున రాష్ట్ర నాయకత్వం పోయి అడిగితే చూస్తాం చూస్తామని చేసి దాన్ని ఏదో రెగ్యులరైజ్ చేయకుండా ఫైల్ పక్క పెడితే మళ్ళీ పదిహేను రోజులకు మంత్రికాడి సంబంధిత మంత్రికాడికి పోతే సీతక్క రోజు గట్టిగా చెప్పిందనమాట. ఎందుకంటే కష్టజీవుల నుంచి వచ్చినామా, మన కష్టాలు తెలిసినామా, gram panchayat యొక్క కార్మికుల కడుపులో ఆవేదన వాళ్ళ కష్టం మొత్తం చూసినామా కాబట్టి తొందరలో మన సమస్యలు పరిష్కారం అవుతాయి అని నమ్మి ఓటేసి ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తే లాస్ట్కి వచ్చేసరికి పారిశుద్ధ్య కార్మికుల మీద సమితి ప్రేమను చూపిస్తున్నారు. ఇది తగదు. రానున్న రోజులలో చాలా గడ్డుకాలం ఎదుర్కోవాల్సి వస్తుంది. మా కార్మికులు గనక ఒక్కరోజు పనిచేయకపోతే మీరు శ్మశాన వాటికల కంటే ఘోరంగా తయారైతే రోడ్లు రోడ్లు ఆఫీసులు ఇండ్లు అన్నీ. కాబట్టి హెచ్చరిస్తున్నాం, మాకు తక్షణమే మాకు ఆ రోజైతే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అమలు చేస్తామని చెప్పిరో కనీస వేతనం అది చేయాలి. లోకల్గా ఈ రోజులో ఈ ఇప్పుడు ఇప్పుడు చూస్తే శానిటేషన్ కాడికి వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు. చేతులకు గ్లౌజులు లేకుండా, వాళ్ళ కాళ్ళకు బూట్లు లేకుండా, మాస్కులు లేకుండా, వాళ్ళ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి సబ్బులు లేకుండా, కనీసం కొబ్బరి నూనె గిట్ల ఇవ్వాలి, కనీస వసతులు గిట్ట ఇవ్వకుండా ఈ ప్రభుత్వం చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది.
అంగీలు కూడా అంగీలు కూడా.
కాబట్టి అంగి కనుక యూనిఫామ్, ఎందుకంటే ఎక్కడైనా అను పోయే రూట్లలో పని ప్రదేశం నుంచి ఇంటికి పోయే జరిగేటప్పుడు ప్రమాదం జరిగితే ఆ యూనిఫామ్ అనేది ప్రతి సంవత్సరానికి ఆరు నెలలకు యూనిఫామ్ కుట్టియాలి. అంటే సంవత్సరానికి రెండు జతల బట్టలు కుట్టియాలి. ఆ బట్టలు వేసుకొని పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే అయ్యో gram panchayat కార్మికుడు అని ఎవరైనా గుర్తిస్తారు. కానీ అది పక్కకు పెట్టి బట్టలు లేకుండా సమితి ప్రేమను చూపిస్తారు. అందుకనే వేతనాలు వేతనాలు గిట్ట సరిగా రాక ఇప్పుడు ఒక్కొక్క కాడ పదమూడు నెలల వేతనాలు, ఆరు నెలల వేతనాలు, మూడు నెలల వేతనాలు, ఓవరాల్గా చూస్తే నాలుగు నెలల వేతనాలు పెండింగ్ పెట్టుకొని జరుపుతానన్న ఎలక్షన్లు జరపకుండా సర్పంచ్ ఎలక్షన్లు జరిగే ముందల ఏదో కాకమ్మ కబుర్లు చెప్పి అడగని బీసీ రిజర్వేషన్ అని పెట్టి గొంతెమ్మ కోరికల గురించి కాలయాపన చేస్తున్నారు తస్మై రానున్న రోజులలో చాలా జాగ్రత్త పడాలి స్థానిక ఎన్నికలు ఉన్నాయి స్థానిక ఎన్నికలలో మా gram panchayat యూనియన్ వాళ్ళ పరువేందో వాళ్ళ దెబ్బేందో వాళ్ళ ప్రతాపం ఏందో చూపిస్తారు కాసుకోమని చెప్తున్నాం ఎందుకంటే తక్షణమే ఈ gram panchayat ఎన్నికలు జరగముందుకే మా వేతనాలు క్లియర్ చేయాలి మాకు కనీస వేతనం ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా రాజు రాజుగారిని మాట్లాడవలసింది కోరుతున్నాను అధ్యక్షుని
ఆ వీడియో ఆపి ఒక రెండు ఫోటోలు మంచి.